దేవీపట్నం మండలం శరభవరం గ్రామ సచివాలయంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న శ్రీ సౌమ్య కిడ్నాప్ కేసులో ఐదుగురు నిందితులను మూడు రోజుల వ్యవధిలో అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ సాయి ప్రశాంత్ తెలిపారు ఆదివారం రంపచోడవరం పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఏడున దేవీపట్నం మండలం శరభవరం సచివాలయ ఉద్యోగి శ్రీ సౌమ్య కిడ్నాప్ చేసిన నిందితులను వై రామవరం మండలం పాతకోట గ్రామ సమీపంలో పట్టుకున్నామని చెప్పారు కిడ్నాప్ జరిగిన నాటి నుండి పట్టుకునే వరకు సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి నిందితుల కదలికలను గుర్తించవని తెలిపారు ఐదుగురు నిందితుల్లో ముగ్గురిని అదుపు తీసుకున్నారు మరో ఇద్దరు పరారీలో ఉన్నారని చెప్పారు కిడ్నాప్ ను సహకరించిన మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినట్లు తెలిపారు మనకి ఈ నెల ఏడో తారీఖున ఆగస్టు ఏడో తారీఖున దేవిపట్నం మండలం సప్పవరం తాలూక గ్రామ సచివాలయంలో జరిగిన అబ్డక్షన్ కేసు ఒక మహిళ అనేది తపహారని గురి చేశారు సో ఆ వీడియో బయటకు రావడం జరిగింది ఒక ఇన్నోవా కారులో కొంతమంది దుండగలు వచ్చి ఒక వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తుంది అక్కడ సో ఆమెను తీసుకెళ్ళిపోవడం జరిగింది సో పని ఆ తీసుకెళ్తున్న టైంలో అక్కడ సాటి ఎంప్లాయీస్ కూడా ఉన్నారు ఆ టైంలో కూడా వీళ్ళు బెదిరించి ఆమెను పట్టుకుని వెళ్ళిపోయారు అయితే ఈ కేసుకి సంబంధించి ఇది చాలా వైరల్ అయింది సొసైటీలో కూడా చాలా కన్సర్న్ రైజ్ చేసిన కేసు ఇది సో ఇది ఏడో తారీఖున కేసు నమోదైన తర్వాత ఇమీడియట్గా మా దృష్టికి వచ్చింది మా దృష్టికి రాగానే మల్టిపుల్ టీమ్స్ని పెట్టడం జరిగింది మన ఎస్ఎచ్ఓ దేవిపట్నం అండ్ సీఏర్ అంబచూడవరు అండ్ అదర్ సీఏస్ కూడా మారాడు మిల్లి అడ్డదేగలు అందరు తలకి ఎఫర్ట్స్ తీసుకొని మనం రకరకాల టీమ్స్ని పెట్టి సో బేసిక్గా తీసుకోవాల్సిన స్టాండర్డ్ ప్రోటోకాల్స్ అన్నీ కూడా తీసుకొని పోస్ట్ అలర్ట్ చేయడం అయితేనేమి పక్క డిస్ట్రిక్ట్కి చెప్పడం అయితేనేమి సిసిటీవీలు ఎగ్జామిన్ చేయడం అయితేనే మొత్తాన్ని కూడా చేయాలి సో ఇది ఏడో తారీఖున జరిగిన తర్వాత ఈరోజు పదో తారీఖు ఇప్పుడు మధ్యాహ్నం పన్నెండు రెండు గంటలకి మనం ఎవరైతే ఈమె కిడ్నాప్ చేసి వెళ్ళి తీసుకెళ్లారో అప చేశారో సో వాళ్ళని మనం పట్టుకోవడం జరిగింది సో అంటే క్రమంలో ఈ అఫెన్స్ ఈ క్రైమ్ చేయడం మనక ఉన్న మెయిన్ మోట్ ఏంటి అంటే సో ఇక్కడ మనకు ఎవరైతే కసింకోట అనిల్ కుమార్ అని చెప్పేసి కుర్రాడు ఉన్నాడో ఈ కుర్రాడు ఈ అమ్మాయిని ఇష్టపడి ఆ అమ్మాయిని ఇష్టపడిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోకపోతే ఎలా అయినా సరే పరిస్థితులు అయినా సరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి బలవంతంగానే పెళ్లి చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ అమ్మాయిని అబ్డక్షన్ కిడ్నాప్ చేయడం జరిగింది సో అది ఈ కుర్రాడు తలకి మెయిన్ మోటివ్ ఎందుకు తీసుకువెళ్ళారంటే అయితే ఈ కుర్రాడితో పాటు ఇంకొక నలుగురు కుర్రావాళ్ళు అంటే మొత్తం ఐదుగురు ఒక ఇన్నోవా కార్లో వచ్చి ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళారు ఇది ఏడో తారీఖు పదిన్నరకు జరిగింది ఇది జరిగిన తర్వాత మనం ఈరోజు వీళ్ళు పట్టుకోవడం జరిగింది ఈ పట్టుకోవడంలో మనం చాలా టెక్నికల్ ఎవిడెన్సెస్ చాలా తీసుకోవడం జరిగింది సీడిఆర్స్ అనాలిసిస్ చేయడం అయితేనేమి సిసిటీవీస్ అనాలిసిస్ సిసిటీవీ ఫుటేజ్ని అనలిస్ చేయడం జరిగింది జిపిఎస్కి సంబంధించిన లొకేషన్ ఐడెంటిటీని తీసుకోవడం ఇట్లా చాలా టెక్నికల్ ఎవిడెన్స్ తీసుకొని మనకి మన పోలీస్ ఓకే మన హ్యూమన్ ఎఫర్ట్తో పాటు ఇక్కడ ఉన్న ప్రతి పాజిబుల్ ఎవరీ పాజిబుల్ టెక్నికల్ ఎవిడెన్స్ని కూడా వాడి ఈ కేసును ఛేదించడం జరిగింది ఈ కేసును ఛేదించి ఈ రోజు అమ్మాయిని ఈ ముద్దాయిలతో పాటు అమ్మాయిని కూడా మనం సేఫ్ గా తిరిగి తీసుకురావడం జరిగింది సో అయితే ఇందులో ముఖ్యంగా ఈ మెయిన్ ముద్దాయి ఎవరైతే ఉన్నారో కోట అనిల్ కుమార్ అనే మెయిన్ ముద్ద ఎవరైతే ఉన్నారో సో ఈ ముద్దాయి మారేడుమిల్లికి చెందిన వ్యక్తి మారేడుమిల్లి మండలంలో వేటుకూరి గ్రామానికి చెందిన వ్యక్తి సో ఈ ముద్దాయికి ఓకే ఈ అమ్మాయి అంటే ఇష్టం ఉండడం పలుమార్లు అమ్మాయిని ఒప్పించాలనుకున్నా కూడా ఒప్పుకోకపోవడం తర్వాత పేరెంట్స్ని కూడా బతిమాల కూడా వాళ్ళు ఒప్పుకోకపోవడంతో ఎలా అయినా సరే ఈ అమ్మాయిని ఫోర్స్ఫుల్ గా పెళ్లి చేయాలి అనే ఉద్దేశంతో ఈ మిగతా ఇంకొక నలుగురు కుర్రవాళ్ళతో కలిసి దీనికి ఈ కేసు అయితే ఏదైతే అబ్డక్షన్ అయితే అది చేశారు సో ఈ కసింకోట అనిల్ కుమార్ మీద ఈ కేసు ఇప్పుడు జరిగిన ప్రీవియస్ ప్రీవియస్గా ఈయన ఎన్డిపిఎస్ ఒక ముద్దాయి కూడా ఓకే గాంజాయికి సంబంధించి ఈ మీద ఆల్రెడీ ఒక రెండు కేసులు ఆల్రెడీ నమోదైన్నాయి గాంజాయికి సంబంధించి అవి కాకుండా రిమైనింగ్ ఐపీసీ కేసులు కూడా ఒక మూడు ఉన్నాయి మొత్తం ఒక ఐదు కేసులు ఉన్నాయి కసింకోట్ అని కుమార్ కూడా సో ఇప్పుడు ఈ రోజు మనం రకరకాల టెక్నికల్ ఎవిడెన్స్ యూజ్ చేయడం అయితేనేవి మనకున్న ఇంటెలిజెన్స్ బయట ఇచ్చే సమాచారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళని వీళ్ళు కూడా యూజ్ చేసుకొని ఈ రోజు మన వైరామవరం మండలంలో గుర్తేడు పక్కన పాతకోట ఏవైతుందో ఉందో ఆ పాతకోటలో వీళ్ళు పట్టుకోవడం జరిగింది సో ఇందులో ఐదుగురు ఎవరైతే అపహరణ గురు ఎవరైతే అమ్మాయిని తీసుకు అందులో ముగ్గురు ముద్దాయిలు మెయిన్ ముద్దాయిని కసిం కోట అని కుమార్తో పాటు ఇంకొక ఇద్దరు ఏ వన్ ఏ టూ ఏ త్రీ ముగ్గురు కూడా మనం పట్టుకున్నాం అయితే ఇందులో ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ అబ్బాయి అనిల్ కుమార్ ఈ అమ్మాయిని ఇలా కిడ్నాప్ చేయడానికి వస్తున్న టైంలో ఈ అబ్బాయికి అక్కడ ఉండే లోకల్ విలేజెస్ నర్సాపురం చెందిన ఏమండి సర్పురం చెందిన పోతవరం ఒకరు సో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ఇద్దరు కురవాళ్ళు అక్కడ లోకల్ గా ఉన్న కురవాళ్ళే వీళ్ళు కూడా మనం ఏ సిక్స్ అండ్ ఏ చేసాం వీళ్ళు ఈ కిడ్నాప్ చేయడానికి వచ్చిన ఐదుగురు కురవాళ్ళకి హెల్ప్ చేశారు సో దానికి సంబంధించి కూడా మన దగ్గర ఎవిడెన్స్ ఉంది సో ఆ ఎవిడెన్స్ బేసిస్ మీద మనం వీళ్ళిద్దరిని కూడా ఇక్కడ అరెస్ట్ చేసాం సో ఇక్కడ మీరు చూసినట్లయితే మనకు మొత్తం ఐదుగురు ఉన్నారు ఈ ఐదుగురులో ముగ్గురు అమ్మాయిని కిడ్నాప్ చేసిన వాళ్ళు అది అంటాం మనం మామూలుగా నార్మల్ వర్డ్స్ కిడ్నాప్ చేసిన వాళ్ళు మిగతా ఇద్దరు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని వీళ్ళు తీసుకెళ్ళిపోవడం కోసం హెల్ప్ చేసిన వాళ్ళు అంటే అమ్మాయి ఆ రోజు సచివాలయంకి వచ్చిందా రాలేదా వస్తే రోజు ఏ టైంకి వస్తుంది వచ్చిన తర్వాత ఏ టైంకి అప్పుడు సచివాలయం ఎంతమంది ఉన్నారు తీసుకెళ్ళిపోవడం కుదురుతుందా కుదరదా అని తెలుసుకొని చేసిన వాళ్ళు మిగతా ఇద్దరు కూడా సో ఈ కేసు ఏదైతే ఉందో రాష్ట్రం మొత్తము చాలా మీడియాలో కూడా చాలా సంచలనంగా మారింది రైట్ఫుల్గా ఎందుకంటే ఒక ఒక ఇరవై ఏళ్ళ ఒక వెల్ఫేర్ ఇసిస్టెంట్ ఒక ఉద్యోగిని మీద ఇట్లాంటి జరగడం అనేది చాలా శోచనీయమే సో దాని దానివల్ల పోలీసులు దీన్ని చాలా పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఆ ముద్దాయిల్ని పట్టుకోవాలి ఆ అమ్మాయిని కూడా సేఫ్గా తీసుకురావాలి అమ్మాయి దొరకడం మాత్రం కాదు అమ్మాయిని సేఫ్గా తీసుకురావాలని చెప్పేసి మన దగ్గర ఉన్న ప్రతి పాజిబుల్ రిసోర్స్ని దీని మీద వెచ్చించి మనం తీసుకురావడం జరిగింది